హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే తెలిసిందండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రేపటి నుంచి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్స్ తీసుకునే వారిలో వారికి కొన్ని జిల్లాల వారికి అయితే రేపటి నుంచి పెన్షన్స్ క్రెడిట్ కాబోతున్నాయండి. ఆ క్రెడిట్ కాబోయే జిల్లాలు ఏమంటే ముందుగా రేపటి నుంచి మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. రేపటి నుంచి పెన్షన్లు అయితే రిలీజ్ కాబోతున్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. కాకపోతే కొన్ని జిల్లాలకైతే ఈ నెల లోపలే కంప్లీట్ కావని తెలుస్తుంది. ఆ కంప్లీట్ కాని జిల్లాలు ఏమంటే హైదరాబాదు, సికింద్రాబాదు, సిద్దిపేట, నిజామాబాద్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు ఫస్ట్ తారీఖు దాటిన తర్వాతనే రిలీజ్ అవుతాయని తెలుస్తుందండి మనకి ఇన్ఫర్మేషన్. మిగతా జిల్లాలన్నిటికీ కూడా ఈ ముప్పై ఒకటో తారీఖు లోపలే రిలీజ్ అవుతాయని తెలుస్తుంది. రేపు ఏమేమి జిల్లాలు రిలీజ్ అవుతాయి అనేది కూడా తప్పకుండా నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. మన వీడియోస్ని మిస్ కాకుండా చూస్తూనే ఉండండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు యూట్యూబ్ తెలియజేస్తుందండి. అన్నట్టు ఒక విషయం చెప్పాలండి మీకు, అది చాలా ఇంపార్టెంట్ విషయం. ఏంటంటే మీకు ఇప్పుడు ఆసరా పెన్షన్స్ మీ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అయిన తర్వాత వెంటనే ఆ అకౌంట్లో నుంచి తప్పకుండా డబ్బులు అయితే తీసేసుకోండి. ఒకవేళ రెండు మూడు నెలలు కనుక అదే అకౌంట్లో మీ బ్యాంకు అకౌంట్లోనే ఉంచారనుకోండి, పెన్షన్ డబ్బులు రెండు మూడు నెలలు అట్లాగే ఉంచితే కనుక కంపల్సరీగా ఆ పెన్షన్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. దాని మీద ఎంక్వైరీ అనేది కూడా స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే ఈ రెండు మూడు నెలల నుంచి పెన్షన్స్ తీసుకోవట్లేదు అంటే అసలు ఈ అకౌంట్దారుడు ఉన్నారా లేదా అన్న డౌట్ తోటి బ్యాంక్ అధికారులు ఏం చేస్తారంటే ఆ డబ్బులు అనేది రిటర్న్ పంపించేసి పై అధికారులకి మళ్ళీ వాళ్ళ మీద అయితే ఒక కంప్లైంట్ అనేది ఇస్తారండి. వీళ్ళు పెన్షన్ డబ్బులు తీసుకోవట్లేదు, డిపాజిట్ అయినా కానీ ఆ పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవట్లేదు అని చెప్పనే ఒక ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేస్తారు. దయచేసి ఎవరైనా సరే పెన్షన్ డబ్బులు పడగానే తీసుకోండి. కంపల్సరీగా అవసరమైతే వేరే అకౌంట్కైనా మార్చుకొని వాడుకోండి. అంతేకాని అదే అకౌంట్లో మీరు పెన్షన్ డబ్బులు ఉంచారనుకోండి మీకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను కదా.
ఈ పెన్షన్ డబ్బులు పడినా కానీ రెండు మూడు నెలలకు కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేది డ్రా చేసుకోకుండా అలాగే ఉంచిన వాళ్ళ మీద ఎంక్వైరీ స్టార్ట్ అయింది కొన్ని జిల్లాల్లో. ఆ పెన్షన్లు అసలు ఎందుకు తీసుకోవట్లేదు అనేది ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేశారని ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్తూ వచ్చానండి. దయచేసి మీరు కూడా అలాంటి పొరపాట్లు చేయకుండా ఈ పెన్షన్ అనేది తప్పనిసరిగా మీకు ఆ ట్రెజరీ నుంచి రిలీజ్ అవగానే, మీకు అకౌంట్లో పడగానే తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు రేషన్ షాపులో కనుక మనం రేషన్ తీసుకోకపోతే రెండు మూడు నెలలు చూసి ఆ రేషన్ కార్డు ఎలాగా మనకి హోల్డ్లో పెట్టేస్తారో, సేమ్ అలాగనే మన పెన్షన్ని కూడా ఈ రెండు మూడు నెలలు కనుక పెన్షన్స్ తీసుకోకపోతే, బ్యాంక్ అకౌంట్లోనే ఉండిపోతే కనుక కంపల్సరీగా ఆ బ్యాంక్ అకౌంట్ని హోల్డ్లో పెట్టేసి ఆ పెన్షన్ అమౌంట్ కూడా వెనక్కి పంపించేస్తారు. ఆ పెన్షన్ మీద ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేస్తారు. దయచేసి ఇది మీకోసమే చెప్తున్నాను. ఎవరైనా సరే పెన్షన్ పడగానే తప్పకుండా అది విత్డ్రా చేసుకొని వేరే అకౌంట్కైనా షిఫ్ట్ చేసుకోండి అవసరమైతే. సో పెన్షన్స్ తీసుకుంటున్న వారందరికీ కూడా నేను ఇదే చెప్తున్నాను ప్రతి ఒక్క వీడియోలో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి అర్థం చేసుకోండి. పెన్షన్ కనుక పడితే తప్పనిసరిగా విత్డ్రా చేసుకోండి. ట్రెజరీ నుంచి రిలీజ్ అయిన తర్వాత ఒక రోజు రెండు రోజుల లోపల మీ పెన్షన్ అయితే డ్రా చేసుకోండి. రెండు మూడు నెలలు చూస్తారు. అలా మీరు డ్రా చేసుకోకపోతే కనుక ఒక రెండు మూడు నెలలు చూసి ఆ పెన్షన్ మీద ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేస్తారు. దయచేసి మీరు పెన్షన్ పడగానే, ట్రెజరీ నుంచి రిలీజ్ అవగానే పెన్షన్ డబ్బులు అయితే విత్డ్రా చేసుకొని మీకు అవసరం అనుకుంటే వాడుకోండి, లేదంటే వేరే అకౌంట్కైనా షిఫ్ట్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.